సన్మానం జరుగుతుంది. ఎద్దుల యజమానికి యొక్క గౌరవ రామకృష్ణ గారు మరియు గౌరవ పెద్దలు విక్రమ్ గౌడ్ గారి చేతుల మీదుగా గౌరవ సర్పంచ్ జయమ్మ వీరాంజనేయులు గారికి. ఓకే, thank you అండి. కమిటీ వారి తరపున గౌరవ విక్రమ్ గౌడ్ అన్న గారు కూడా సిరీ సన్మానం. ఒకసారి గట్టిగా చెప్పండి, big clap.
Okay.
Okay, thank you అన్న.
టెంకాయ కొట్టండి.
చూడన్న కొద్దిగా వాళ్ళందరూ ఫోన్ చేసి మెయిన్
ఇస్తే మన ఇంటికాడనే చాయిస్
ఎవరు ఉండకుండా కింద ఒకరే ప్లేస్
ఎవరు అంత
కుర్చీలు
టేబుల్
ఇంకా చాలు, ఇంకా చాలు. ఇది చెప్తా ఎంతమంది అడుగుతా ఫస్ట్.
అడుగు. ఒకటి వాటర్ ఒకటి తెస్తే సరిపోతుంది కదా.
వాళ్ళు చూసుకుంటారు. పద్దెనిమిది వాసన బయట.
ఏ లేదు, నీట్గానే ఉంటుంది.
అన్నా ఎంతమంది మీరు? నలుగురు ముగ్గురు? నలుగురు అయితే ఒకసారి సెట్ అవుతుంది మంచిగా. ఓకేనా? మళ్ళా నేను పంపిస్తాను. నువ్వు నా దగ్గరికి ఎవరైనా ఒకరిని పంపి, నేను నీకు అన్నం జత పంపిస్తే వాళ్ళ ఇంటికి పంపిస్తాను. వాళ్ళ ఇంటికి నేను
ఇది పట్టు.
ఒక పిల్లని ఇక్కడికి పంపాను కొంచెం. నేను ఆయనకి మళ్ళీ గుర్తుపట్టలేదు, నేను చూపిస్తాను ఆయనకి ఎత్తనం వదిలి. అన్న ఒక్క నిమిషం అన్న, అన్న ఒక్క నిమిషం. భాస్కర్ అన్న, ఆ పిల్లోనికి ఇల్లు తిరుగుతా నాకు.
డ్రాలో 8వ జత అయినటువంటి శ్రీ కృష్ణస్వామి ఆశీస్సులతో జయమ్మ వీరాంజనేయులు గారు, గౌరవ మాజీ సర్పంచ్, మంగపేట గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని గౌరవ జయమ్మ వీరాంజనేయులు గారి ఎడ్ల జత 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
ఆడ ఉన్నాయి చూడరా, ఊక ఖాళీగా ఉన్నాయి. ఆడ ముందర వాళ్ళు కూర్చుంటారు ఎవరైనా వస్తే.
డ్రాలో 9వ జత దేవస్థానం చిట్టాని. డ్రాలో 10వ జత శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పి సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చర్ల గ్రామం, మండలం రాజోలి, జిల్లా గద్వాల జిల్లా.
ఆర్కే ఎన్ని ఎంత కొట్టినా?
16 పట్టెలు.
16.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
ఇగో ఏం ఎవడో కనుక్కున్నాను. ఇగో కూర్చో.
తినలేనా?
మళ్ళీ పోతే
ఫోన్ ఫోన్ ఈ జత అయిపోయినాక పోతా.
మళ్ళీ అది బాగా వస్తాయి కదా, అవి వస్తాయి కదా. అది
నువ్వు పోవాలి ఇంకా, అవి ఇవి అనకూడదు.
వీడు ఉన్నాడు కదా, వీడు చేస్తాడులే.
ఇద్దరం వేస్తాం ఒకసారి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న వి శ్రవణ్ కుమార్ గారి ఎడ్ల జత కన్నా 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి రెండవ స్థానానికి.
కాదు.
ఆడనా ఉన్నాయి బాబాయ్.
రైట్ సమరసింహ, లెఫ్ట్ దాన.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1000 అడుగుల దూరాన్ని జయమ్మ వీరాంజనేయులు గారి ఎడ్ల జత 4 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. మూడవ స్థానాన్ని కూడా 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
నువ్వు ఒక్కనే అయితే సరిపోదు కదా.
పెట్టు పెట్టు, అది పెట్టు ఇట్లా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని జయమ్మ వీరాంజనేయులు గారు గద్వాల జిల్లా వారి ఎడ్ల జత 5 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి సరి సమానంగా ఉన్నాయి. నాలుగవ స్థానంలో ఈ జత సరి సమానంగా ఉన్నాయి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జతాని.
ఇంక పెట్టని గెండ ఇట్లా పెట్టి. అన్నా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జతాని. నాలుగవ స్థానాన్ని కూడా 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
అంటే బాగా పడుతుంది ఫోన్ పడని ఎక్కువ ఇట్లా.
డ్రాలో 9వ జత దేవస్థానం చెట్టి, 10వ జత వారు పి సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చల గ్రామం, రాజోలి మండలం, గద్వాల జిల్లా వారు సిద్ధంగా రావాలండి.
RK RK creations.
అతని ఫోటో మొదటి ఫోటోలో యాడ్ చేయాలి.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 16 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవారెడ్డి గారి ఎడ్ల జత కన్నా 7 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇప్పటి వరకు మొదటి స్థానంలో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు మొదటి స్థానం, రెండవ స్థానంలో వి శ్రవణ్ కుమార్ గారు రెండవ స్థానం, మూడవ స్థానంలో ఊరవర్కిని చిన్న గిడ్డయ్య గారు మూడవ స్థానం, నాలుగవ స్థానంలో వజ్రాల తేజేశ్వరి రెడ్డి గారు నాలుగవ స్థానం, ఐదవ స్థానంలో కోరెడ్డి కేశవారెడ్డి గారు ఐదవ స్థానం, ఆరవ స్థానంలో డాక్టర్ రషీద్ పాషా గారు ఆరవ స్థానం, ఏడవ స్థానంలో జక్కుల సహస్ర యాదవ్ గారు ఏడవ స్థానంలో కొనసాగుతున్నారండి. ఇప్పుడు లాగుతున్న జత 8వ జత. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. మీరు వెళ్ళే రౌండ్ 10వ రౌండ్ అండి. డ్రాలో 10వ జత వారు కూడా దయచేసి సిద్ధంగా రావాలా. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పి సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చల గ్రామం, మండలం రాజోలి, జిల్లా గద్వాల జిల్లా వారు సిద్ధంగా రావాలండి.
అవతలకో, అదే అవతలకో, ఊకండి. అవతలకో అంటే పోరాదు, ఊక ఉండు ఇంకా కొంచెం. అన్న, ఇతలికి రా, ఇతలికి రానా? చంపుతానా?
ఆ. ఆ. ఆ.
ఎండ సంపుతుంది ఇప్పుడు.
హలో, అల్లంగడ వరకు ట్యాంకర్కి నీళ్ళు కావాలని అంటే
నెక్స్ట్ జత పేరు చెప్పు.
ఈ ట్యాంకర్ ఆడబెట్టిండు.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 32 సెకండ్లు వెనకబడి ఉన్నాయి 5వ స్థానానికి.
మా పని కాలేదు, నీకేమికి వచ్చినా అంటే. హలో,
దింది బా
నువ్వు అడ్డం రాకే, అవి పోతుంది.
పేరు చెప్పు.
అనా
బోధిని పడ బువ్వా.
10
నీ అమ్మ కనిపిస్తుంది, ఫోన్ చేసి కన్నా యాడుకోతావు. ఇంకొక జత ఉంది చూద్దు.
11 అన్న మొత్తం ఉంది. దేవస్థానంతో 11. అయినా 10 ఉంటాయి కదా.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 16 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం 5 నిమిషాలండి. 15 నిమిషాల సమయం కూడా పూర్తయింది. ఇక 5 నిమిషాల సమయమే మిగిలిందండి. మీరు వెళ్ళే రౌండ్ 12వ రౌండ్.
ఏంది నీ జరుగు.
తర్వాత సరే
నీ నాకే ఎండ కొట్టి నేను ఆడ గుంజుకొచ్చేసుకుంటున్నా. నువ్వు నీ అమ్మ నేను నాకు ఎండ కొడుతుంది.
కొడుకు రారా.
నువ్వు ఎండ కొడుతుంది బాగా. ఎండ అమ్మురా కొడుతుంది ఈడ చూడు.
సోదర విజుల్లో చప్పట్లు,
దీని తర్వాత ఇంకా ఇంకో జత.
రెండు ఉంటాయి ఇంకా.
సోదర విజుల్లో చప్పట్లు.
సమయము ఆఖరి 3 నిమిషాలు. సమయం ఆఖరి మూడే 3 నిమిషాలు. మీరు వెళ్ళే రౌండ్ 12వ రౌండ్. సోదరా విధుల్లో చప్పట్లు. మీరు వెళ్ళే రౌండ్ 12వ రౌండ్ అండి. జయమ్మ వీరాంజనేయులు గారు, గౌరవ మాజీ సర్పంచ్, మంగంపేట గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా అండి.
కొండ పీసులు ఇస్తుంది.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 52 సెకండ్లండి. సమయం 2 నిమిషాలు. ఆ చివరికి వెళ్ళి మళ్ళా తిరిగి 46 అడుగుల 10 రంగం లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు. ఆ చివరికి వెళ్ళి తిరిగి 42 అడుగుల 10 రంగం లాగితే 6వ స్థానం. సమయము ఆఖరి ఒకే ఒక్క నిమిషము. 14వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 19 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. 42 అడుగుల 10 రంగులం లాగితే 6వ స్థానం. 46 అడుగుల 10 రంగం లాగితే 5వ స్థానం అండి. 30 సెకండ్లు.
10 సెకండ్లు.
నేను పోతాను. ఎందుకు మంచి బంద్ చేసి పోతాను. అలా పిల్లలు తీస్తున్నారు.
ఏయ్, నీకు అన్ని జతలు నీదే ఉండాలి లైవ్.
ఇది మళ్ళీ కొంచెం
తినరా తప్పుకుంటా. చిక్కురు పెట్టుకుని కూర్చుంటాను జతలు కట్టినాక.
ఇక్కడ స్కోర్ చెప్పండి మంచి.
కొలచాలా కదా.
కొలిచిన అంత అయిపోయింది. ఆడ ఎవరికో చెప్తున్నారు, మైకిల్ చెప్తే అందరికి తెలుస్తుంది కదా.
జత లాగినటువంటి దూరం 14 పట్టెలు పూర్తి చేసి 45 అడుగుల పదంగా లాగాయి. అనగా లాగినటువంటి మొత్తం దూరం 3295 అడుగుల పదంగా లాగి ప్రస్తుతానికి ఈ జత 6వ స్థానంలో కొనసాగుతున్నాయండి. మొదటి స్థానంలో ఆర్కే బుల్స్, రెండవ స్థానం.